Hello viewers, welcome to Lavanya Randoms. నేను ఇవాళ వాహిని ఫ్యాషన్స్కి వచ్చేసాను. నా ముందైతే most trending and latest collection ఉంది, మీకు చూపిస్తాను అన్ని క్లియర్గా ప్రైజెస్ కూడా చెప్తాను. ఇది ఆన్లైన్ స్టోర్ అండి వాహిని ఫ్యాషన్స్ అనేది. మనం ఎవ్రీ వీక్ ఒక వీడియో అయితే రిలీజ్ చేస్తూ ఉంటాం ఇక్కడ నుండి. మన రెగ్యులర్ ఫాలోవర్స్కి తెలుసు కలెక్షన్ ఎలా ఉంటుంది, ప్రైజెస్ ఎలా ఉంటుంది అనేది. సో మార్కెట్లో మీకు ఏవైతే కానీ ఇన్స్టాగ్రామ్ కానీ పింట్రెస్ట్లో కానీ చూస్తూ ఉంటారో ఆ వెరైటీ అంతా మనకి ఇక్కడ క్లియర్గా ప్రైజెస్తో సహా రివీల్ చేస్తాను. ఫ్యాబ్రిక్స్ కూడా చూసుకోవచ్చు, మీకు అది స్పెషాలిటీ ఇవాళ వీడియోలో. సో క్లియర్గా చూద్దాము. All over the India shipping చేస్తారు ఎక్కడికైనా. స్టాక్ అనేది కొంచెం ఫాస్ట్గా అప్డేట్ అవుతూ ఉంటుంది. సో ఈ మోడల్ నచ్చిందంటే ఇప్పుడు తీసేసుకోండి, మళ్ళీ మనకి వస్తుందో రాదో కూడా చెప్పలేము. సో అందుకని చూసేద్దాం ఇప్పుడైతే వీడియో. ఫస్ట్ వన్ వచ్చేసి వెల్వెట్లో. వెల్వెట్ ఇది చూసే ఉంటారు మీరు కొన్ని ఇన్ఫ్లుయెన్స్ పేజెస్లో కానీ అట్లాగా చాలా మంది స్టైల్ అప్ చేస్తున్నారు. ఇది మనకి వెరీ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో వచ్చేస్తుంది. డ్రెస్ డీటెయిలింగ్ చూసినట్లయితే ఫ్రంట్ అంతా ఇలా వీనెక్ వచ్చేసిందండి. వీనెక్ అండ్ మెయిన్ ఈ డ్రెస్కి హైలైట్ వచ్చేసి ఇలా డిఆర్ డిజైన్. డిఆర్స్ అయితే చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు ఖర్దానాస్ తోటి. ఓన్లీ ఖర్దానాస్, that too silver colour. And hands దగ్గర మనకి ఇలా స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుందండి. టూ సైడ్స్ మనకు అలాగే స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ అంబ్రిలా ఫినిషింగ్ ఇచ్చేసారు. సో ఫ్రిల్స్ ఏమీ ఉండవు, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది వేసుకుంటే. అండ్ ఫ్యాబ్రిక్ అంతా వెల్వెట్లోనే. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది పీకాక్ బ్లూ కలర్. లైనింగ్ కూడా మనకి ఇక్కడ వరకు వస్తుంది. కంప్లీట్ ఇదండి. సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి very very reasonable, just 1150. 1150కి dress వచ్చేస్తుంది మగ్గం వర్క్తో సహా. దీంట్లోనే కలర్ కూడా ఉందండి, ఒక 2 మోర్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మజంతా పింక్, లేదనుకుంటే వైన్ షేడ్ అని అంటాము. Same deer design. Yes, so మనకి ఇలా సేమ్ హ్యాండ్స్ అయితే స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. 1150 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. బ్లాక్ అండి, ఇదైతే చాలా బాగుంది. ఇది మనకి కొంచెం ఫ్యాబ్రిక్ అనేది స్లైట్ చేంజ్ అంతే, చేంజ్ లేదు, సేమ్ వెల్వెట్లోనే బ్లాక్, సేమ్ అంతే, కలర్ చేంజ్ అండి. ఇది వచ్చేసి మరూన్. టోటల్ 4 షేడ్స్ అండి, 3 కాదు 4 షేడ్స్ వచ్చాయి. మోస్ట్ ట్రెండింగ్ ఇప్పుడు ఇది, ఎవరి దగ్గర చూసినా కూడా బొటిక్స్లో కూడా ఇదే డిజైన్ చేస్తున్నారు. బట్ మనకి ఇక్కడ బడ్జెట్లో వచ్చేస్తుంది.
ఇది కూడా లేటెస్టే, స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్లో చాలా ఫాలింగ్ ఉంది. అస్సలు ఎంత స్మూత్ ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ కూడా వెరీ వెరీ లైట్ వెయిట్, అసలు ఇలా అంటే ఇలా జారిపోయేలాగా. అండ్ ఇది కూడా యోక్ పార్ట్ మంచిగా బీడ్స్ చిన్న చిన్న సీక్వెన్స్ ఇచ్చారు విత్ జరీ ఇలా వస్తుంది. అంబ్రెలా కటింగ్ ఇది కూడా. Hand sleeve, sorry full sleeves with same yoke పార్ట్లో ఎలాంటి డిజైన్ ఇచ్చారో హ్యాండ్స్ దగ్గర కూడా అదే వస్తుంది. కింద వైర్ పీకో అండి, లైనింగ్ కూడా ఇచ్చారు. Dupatta self Anarkali dress with dupatta వస్తుంది. ఇది complete dress 99 rupees extra shipping. Final price అండి ఇది, వెరీ రీజనబుల్ కాస్ట్లో. దీంట్లోనే ఇది one more colour. Space silk అయితే అసలు ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఇలాంటివి శారీస్ కూడా వచ్చున్నాయి, ఇప్పుడు మనకేంటంటే డ్రెస్సెస్లో వచ్చేసాయి. 1299లో మంచి లుక్ ఇలా వస్తుంది డ్రెస్ అంతా. ఇది కూడా Anarkali frock with dupatta, Kalamkari dupatta, Long frock అండి.
long.
కింద ఏంటంటే బార్డర్ కూడా ఇచ్చారు, హ్యాండ్స్కి కూడా సేమ్ బార్డర్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. All over the dress sequence and yoke part దగ్గర మగ్గం వర్క్ వస్తుంది. ఇట్లా మనకి బార్డర్ ఏదైతే వచ్చిందో అదే ఫ్యాబ్రిక్ అదే డిజైన్లో దుప్పటా వస్తుందండి. కంప్లీట్ ఫాలింగ్ ఈ దుప్పటా అయితే చాలా బాగుంది చూసారా. ఇది కూడా pricing 1199 rupees extra shipping. Heart shape frock ఇది, సింగిల్ ఫ్రాక్, అనార్కలి ఫ్రాక్ ఇది.
దీనికి దుపట్టా కూడా వస్తుంది.
సో దుప్పటా కూడా వస్తుందంటండి దీనికి.
మెసేజ్ చేయండి.
ఒకసారి మీరు మెసేజ్ చేస్తే వాట్సాప్లో ఈ పిక్ పెట్టి దుప్పటా అదంతా క్లియర్ పిక్చర్ చూపిస్తారు. ఇది హార్ట్ ఏదైతే ఉందో అదంతా ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్కి కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది, ఫుల్ స్లీవ్స్, బ్యాక్ కూడా ఎంబ్రాయిడరీ ఉంది. రిమైనింగ్ అంతా ప్లెయిన్.
1090.
1099 రూపీస్ అండి, మంచి కలర్లో. అండ్ టిష్యూ లెహెంగాస్ ఇవి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. మనం లాస్ట్ టైం ఒక మోడల్ పెట్టాము, ఇది ఇంకొక variety. Tissue very light weight, reasonable కాస్ట్లో వస్తుంది ఇది కూడా, విత్ మీనాకారి బార్డర్. అండ్ లెహెంగా కూడాను మనకంతా వీవింగ్లోనే. ప్రైస్ ఓన్లీ 2100 రూపీస్ అండి.
M to 3XL వరకు ఉంది.
ఇది వచ్చేసి M to 3XL వరకు ఉన్నాయి లెహెంగా సెట్ అయితే. సో కావాల్సిన వాళ్ళు 3XL వాళ్ళైనా ఆర్డర్ చేసుకోండి. ఇది కట్ వర్క్లో ట్రయాంగిల్ షేప్ కట్ వర్క్ అండి. ఇది మొత్తం సెట్ ఇలా వస్తుంది, 2100 రూపీస్ ఓన్లీ.
ఇది అయితే మనం లాస్ట్ టైం కూడా చూసాము, మళ్ళీ రీస్టాక్ అయినటువంటి ఐటమ్ ఇది. మీరు మళ్ళీ చూపిస్తారు, సో సేమ్ పీసెస్ చూపిస్తారేమో అనుకోవద్దు, డిమాండ్ని బట్టి రీస్టాక్ చేసింది కూడా చూపిస్తాము. ఇది సేమ్ అండి, సెమీ కంచిపట్టు లెహెంగాస్ వస్తున్నాయి కదా, same to same. Neck part మాత్రమే మనకి ఎంబ్రాయిడరీ వస్తుంది. And that too neck shape కూడా చాలా బాగా ఇచ్చారు, బ్రాడ్గా. నెక్ లైన్ ఇది బ్యాక్. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా, హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది విత్ బెల్ట్. అండ్ లెహెంగా చూస్తే స్కై బ్లూకి కింద పర్పుల్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. బడ్జెట్లో లెహెంగా మనం ఇలాంటిది మీకు మగ్గం వర్క్లో చూపించాలి చేయించాలి అనుకుంటే ఈజీగా 7000 అలా అవుతుంది. ఇక్కడ మనకు ఓన్లీ 1999 ప్రైస్ రేంజ్లోనే చినాన్ ఫ్యాబ్రిక్ లాంగ్ ఫ్రాక్స్, చిన్న చిన్న బుటీ షేప్లో ఎంబ్రాయిడరీ మొత్తం సీక్వెన్స్ వచ్చింది. ఆల్ ఓవర్ the dress అండి, సేమ్ అలానే వస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్. ఫ్రంట్ వచ్చేసి వీనెక్ అండ్ ఇది ఫుల్ స్లీవ్స్. దుప్పటాకి ఏంటంటే సేమ్ అలాగే బూటీస్ ఇవ్వకుండా లైన్స్లో డిజైన్ ఇచ్చారు, జిగ్జాగ్ జిగ్జాగ్గా. చాలా బాగుంటుంది. ఇది కూడా మంచి పింక్ షేడ్ అండి.
399.
1399 రూపీస్. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేసేయండి మీరు. అండ్ హార్ట్ షేప్లోనే ఎంబ్రాయిడరీ Short frocks అండి, ఇవి కొత్తగా వచ్చాయి.
Short.
రెడ్ కలర్, ఫ్రంట్ వచ్చేసి leafy neck and hands elbow, చిన్నగా పాపప్ అయింది, కింద ఫ్రిల్ వచ్చేస్తుంది అంతే. ప్రైస్ వచ్చేసరికి ఇది ఓన్లీ 899 అండి. దాంట్లోనే చిన్నగా ఆనియన్ పింక్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, baby pink, peach.
Baby pink. ప్రతి దానిలో M to XXL size.
So sizes కూడా ఉన్నాయి, M to XXL వరకు సైజెస్ ఉంటాయి ప్రతి ఐటెంలో, ప్రతి పీస్లో కూడా. అండ్ ఇది వచ్చేసి కొంచెం డస్టీ షేడ్ అండి, ఆనియన్ పింక్ లేదా వైన్ అని చెప్పొచ్చు. కలర్ అయితే చాలా బాగుంది, కొత్తగా అంటే చూడగానే ఫ్రెష్ లుక్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ మొత్తం సిల్వర్ జరీ, హ్యాండ్స్కి కూడా బ్యాక్ వస్తుంది అండ్ బ్యాక్ ఓపెన్. లెహెంగా కూడా సేమ్ డిజైన్, కింద కట్ వర్క్ ఇచ్చారు, హెవీ కట్ వర్క్ వస్తుంది విత్ నెట్.
Net తోటి మనకి ఇట్లా నెట్ వస్తుంది.
నెట్ కూడా హైలైట్ చేశారు, బాగుంది కలర్ అయితే బాగుంది, కొత్తగా ఉంది. సేమ్ కలర్లోనే దుప్పట. సో ఇలాంటివి రెగ్యులర్గా మీకు షోరూమ్స్లో కూడా దొరకవు ఈ ఐటమ్, మీకు ప్రతి వీక్ వస్తుంది. మన ఛానల్లో మీరు బ్యాక్ వెళ్ళి వీడియోస్ చెక్ చేసుకోవచ్చు. ఫ్రెష్ ఐటమ్ అంతా చాలా చాలా ఉంటుంది మనకి ఇక్కడ. సో ప్రైసింగ్ వచ్చేసరికి 1750 అండి.
1750.
దాంట్లోనే వన్ మోర్ కలర్. యాక్చువల్గా మనము ఈ కలర్ ఎప్పుడు చూపిస్తూనే ఉంటాము, ఇప్పుడు చూపించింది కొత్త కలర్ ఇలా వస్తుంది.
Same.
1750 rupees.
ఇంక చినాన్ అండి. సో ఇదైతే మాత్రం ఎవ్రీ టైం మనం రీస్టాక్ చేస్తూనే ఉంటాము. మెయిన్లీ హైలైట్ దీంట్లో ఇవి అనమాట, గవ్వలు. ఇది నెక్ లైన్, మగ్గం వర్క్ చేయించారు నెక్ లైన్కి. బ్యాక్ ఓపెన్, డీప్ నెక్ వస్తుంది. ఇది కొంచెం ఫుల్లీ స్టిచ్డ్ అండి. మీరు జస్ట్ తెచ్చుకోవడం, లెహెంగా మీకు వచ్చేసాక బ్లౌజ్ ఒక్కటి ఆల్టరేషన్ చేయించుకోవాలి. చినాన్లోనే
సైజెస్ ఉన్నాయి. ఆల్టరేషన్
లెహెంగా అండ్ ఇది దుప్పటా అండి. సైజెస్ కూడా ఉంటాయి కాబట్టి మీరు జస్ట్ ఫిట్టింగ్ చేయించుకోవాలంతే. దుప్పటా సేమ్లో. ప్రైజింగ్ వచ్చేసరికి 1550 అండి. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, because item మనం చాలా చూపిస్తుంటాం కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వద్దు. అండ్ దాంట్లోనే వన్ మోర్ కలర్, మంచి yellow, mango yellow with samosa lace and హ్యాండ్స్కి వర్క్, కలంకారీ డిజైన్. ఇది వేసుకున్న తర్వాత లుక్ బాగుంటుందండి. మీకు ఏదైనా రిఫరెన్స్ పిక్స్ కావాలంటే ఒకసారి వాట్సాప్లో రీచ్ అయితే షేర్ చేస్తారు. విత్ నెట్ దుప్పట్టా సీక్వెన్స్ తోటి. ప్రైజింగ్ వచ్చేసరికి ఇది కూడా 1499 అండి.
49,
అండ్ డస్టీ షేడ్స్లో ఇది కూడా మనం ప్రీవియస్లో చూపించాము, రీస్టాక్ చేశారు. పెళ్ళిళ్ళకి ఫొటోస్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు పెళ్లి కూతురు ఈవెంట్ కానీ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని డిఫరెంట్గా హాఫ్ సారీస్ అయితే బాగా స్టైల్ చేస్తున్నారు. సో మీకు ఇలాంటివి ఏంటంటే ఒక్కొక్క ఈవెంట్కి, సంగీత్కి ఒకటి, ఇలాంటివి హల్దీస్ కను ఇంకొక దానికి చాలా బాగుంటాయి. డస్టీ షేడ్స్లో ఎలిగెంట్ లుక్ వస్తాయి. బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి. ఇది సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్.
1490,
1499 రూపీస్లో ఫుల్ సెట్. జార్జెట్ ఫ్యాబ్రిక్లో long frock, fully long frock. ఇది ఫ్రిల్స్ డిజైన్ వస్తుంది. దుప్పటా కూడా అవసరం లేదు దీని మీదకి. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్కి కూడా వస్తుంది work. Back deep neck.
1090.
1099 only. Lining కూడా వస్తుంది, ఫుల్ లైనింగ్ వస్తుంది అన్నిటికీ. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ ఒకటి మీరు బేర్ చేసుకుని తీసేసుకోవచ్చు. ఆల్ ఓవర్ the India చేస్తారు, పోస్టల్ కానీ డిటిడిసి కానీ. దానిలోనే బ్రింజాల్ కలర్. సో ఈ ఫ్యాబ్రిక్లో మనం ఇందాక ఎల్లో చూస్తున్నాం కదా, లాంగ్ ఫ్రాక్ అది. ఇది కంప్లీట్గా హాఫ్ సారీ అండి. మంచి క్రీమ్ కలర్ మీద ఆ కలర్ కాంబినేషన్ కూడా పర్ఫెక్ట్గా ఫిక్స్ చేశారు. బ్యాక్ కూడా deep neck, sorry high neck వస్తుంది ఇది. Back fully open and dupatta same lehenga మీద ఎటువంటి కాన్సెప్ట్ వచ్చిందో అదే కాన్సెప్ట్లో దుప్పటా. ఇదంతా దుప్పటా అంతా ఇలా వస్తుంది.
1599 రేంజ్లో అండి ఇది. ఇది కూడా ఒక థీమ్తో వచ్చింది. మొత్తం ఎలిఫెంట్స్ అండి. రెడ్ కలర్ అని చెప్పచ్చు, లేదనుకో టొమాటో పింక్ మీద పీచ్ కలర్ తోటి పింక్ కలర్ తోటి డిజైన్ ఇచ్చారు. కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా బాగా సెట్ చేశారు. దుప్పట బాగుంది కదా కాంబినేషన్ వచ్చేసి. ఇది కూడా ప్రైస్ మనకి 1550 rupees, 1599 అండి.
1590.
ఇప్పుడు మనము ఇందాక ఏదైతే వైట్ చూసామో కొంచెం దగ్గరగా ఉంటుంది. ఇది ట్రీ ప్యాటర్న్ వచ్చింది, కాకపోతే tree and sequence, pure white అండి.
Pure white.
ఇందాకదేమో క్రీమ్, ఫ్యాబ్రిక్ కూడా స్లైట్ చేంజ్ ఉంది యాక్చువల్లీ. దుప్పట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్, మీకు ఏది రిపీటెడ్గా చూపించట్లేదు. 1599 రేంజ్లో. ఇది మస్టర్డ్ షేడ్, మస్టర్డ్కి గ్రే కలర్లో దుప్పట అండి. గ్రే దుప్పట, టిష్యూ ఫ్యాబ్రిక్ ఇది. టిష్యూకి కొంచెం ట్రెడిషనల్ టచ్ ఇచ్చారనమాట. ఇలా వస్తుంది ప్రైజింగ్ అండి. ఇది 1650 రేంజ్లో. కింద ఫ్రిల్స్ వస్తాయి గ్రే కలర్లోనే. అండ్ ఇవైతే మోస్ట్ మోస్ట్ ట్రెండీ అవుట్ఫిట్స్. పింక్కి క్రీమ్ కలర్, పింక్ అండ్ దాని మీద ఫ్లవర్స్ కూడా చూసారు ఎంత బాగున్నాయో. ఇది ప్రైజింగ్ వచ్చేసరికి మనకి 1450 రూపీస్.
14.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. పికాక్ బ్లూకి గ్రే కలర్, వైన్ గ్లాస్. అండ్ ఇది వన్ మోర్ డిజైనర్ పీస్ అండి. మంచి heavy half sari set, colour బ్రైట్గా ఉంది, కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ పీసెస్ చూసారా, ఇది ఏంటంటే వర్క్ చేయించినటువంటి బ్లౌజ్ పీస్ అనమాట. హ్యాండ్స్కి ఫ్రంట్ బ్యాక్, ఇది బ్యాక్ అండ్ ఫ్రంట్ డిజైన్. హ్యాండ్స్కి సపరేట్గా, బాడీకి సపరేట్గా ఇచ్చారు. సో ఇది మీకు మొత్తం అటాచ్ చేస్తే ఒక టైలర్ దగ్గర తీసుకెళ్తే మొత్తం అటాచ్ చేస్తారు.
ఇది నెక్ వస్తుంది, ఇది hands.
Yes, neck and hands, remaining body part. Lehenga అంతా కూడా సేమ్ అదే వర్క్ వస్తుందండి. అండ్ దుప్పటా ఈ కాంబినేషన్కి మనం పెట్టచ్చు. ప్రైజింగ్
Can can ఉంటుంది లోపల.
set చేసినందుకు లోపల can can కూడా ప్రొవైడ్ చేశారు. హెవీ లుక్లో వస్తుంది ఇది కొంచెం. ప్రైజింగ్ వచ్చేసి
2499.
2499 అండి. చాలా హెవీగా ఉంటుంది. ఫిట్టింగ్ చేయించుకుని డిజైన్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. 2499 ఓన్లీ. అండ్ ఇవి వచ్చేసి ఫ్రాక్స్ 3/4 లెంత్లో జార్జెట్ ఫ్రాక్స్. హ్యాండ్స్ కూడా బుట్ట చేతులు వస్తాయి, క్యూట్గా ఉంటుంది.
ఇది హ్యాండ్స్.
టాజల్స్. ప్రైజింగ్ వచ్చేసి 850.
850.
బటర్ఫ్లై ఫ్రాక్ ఇది. బ్యాక్ కూడా బటర్ఫ్లై డిజైన్ వస్తుంది దీనికి.
And same butterfly frock, ఇది ఇంకొక ప్యాటర్న్ యాక్చువల్లీ. సో ఇది ప్రైసింగ్ వచ్చేసరికి 999.
999.
ఇది కూడాను మంచి బ్రైడల్ సెట్ అండి. బ్రైడల్స్కి కానీ బ్రైడ్ మేడ్స్కి కానీ సెట్ చేసుకోవచ్చు. క్రీమ్ కాంబినేషన్లో cream with pink half sari set, మొత్తం వీవింగే వస్తుంది, షైనీగా కూడా ఉంటుంది. కిందేమో ఇక్కత్ బార్డర్, అంతా ఇక్కత్ బార్డరే. లెహెంగా స్టిచ్డే, బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి, ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ దుప్పటా సేమ్ బార్డర్ కలర్లో ఇచ్చారు, ఇలా వస్తుంది. ఇదండి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. క్రీమ్కి పింక్ కదా. 1550 rupees only, shipping extra. ఇది black with dupatta long frock. Black మీద ఏంటి మొత్తం సీక్వెన్స్ వచ్చింది, జరీ సీక్వెన్స్, that grey కలర్లో. హ్యాండ్స్కి కూడా వస్తుంది front and back. And dupatta 999 రేంజ్లో అండి ఇది, ఇలా వస్తుంది. 999 రూపీస్ ఓన్లీ, దుప్పటాతో కలిపి 999. కొంచెం అదే ప్యాటర్న్లో, కాకపోతే యోగ్ పార్ట్ దగ్గర సీక్వెన్స్ లేకుండా ఓన్లీ సిల్వర్ జరీతో మాత్రమే ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా బ్యాక్ వస్తుంది. ఓన్లీ లాంగ్ ఫ్రాక్ అండి ఇది. 899 రేంజ్లో బ్రైట్ రాయల్ బ్లూ కలర్.